లోకనాయకుడు కమల్ హాసన్ ఈ మధ్యన విడుదలైన విక్రమ్ సినిమాతో అతిపెద్ద బ్లాక్ బస్టర్ ని అందుకున్నారు. మొదటి రోజు నుంచే సూపర్ హిట్ టాక్ తో ముందుకు దూసుకువెళ్తున్న ఈ చిత్రం అతి త్వరలోనే బ్రేక్ పాయింట్ ని కూడా చేరుకోబోతోంది. డిస్ట్రిబ్యూటర్లు నితిన్ శ్రేష్ఠ మూవీస్ నుంచి సుధాకర్ రెడ్డి బాగానే ప్రాఫిట్ అందుకోబోతున్నారు. సినిమా విడుదలైన మొదటి 2 రోజుల్లోనే ఆంధ్ర మరియు నైజాం ఏరియాతో కలిపి 13 కోట్ల కలెక్షన్స్ ని నమోదు చేసుకుంది ఈ సినిమా. ఇక కృష్ణా, ఉత్తరాంధ్ర, గుంటూరు మరియు సీడెడ్ ప్రాంతాల్లో ఈ చిత్రం బ్రేక్ ఈవెన్ పాయింట్ కి చాలా దగ్గరగా ఉంది. మరొక 2 రోజుల్లో ఈ 4 ప్రాంతాల్లో సినిమా ప్రాఫిట్లను అందుకోబోతున్న నితిన్ శ్రేష్ఠ మూవీస్ వారు ఈ సినిమాని నైజాం ఏరియాలో విడుదల చేశారు. ఇప్పటికే ఈ సినిమా ఈ ప్రాంతంలో 2.5 కోట్లను గడించింది. ఇప్పటికే ఈ సినిమాకు 1.5 కోట్ల ప్రాఫిట్ వచ్చినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. మొదటి వారం తర్వాత కూడా సినిమా కలెక్షన్లు అంతే స్ట్రాంగ్గా ఉన్నాయి. వీక్ డేస్లో కూడా సినిమా చాలా వరకు థియేటర్స్లో హౌస్ఫుల్ అవుతూ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఇక రెండో వారాంతం కూడా ఈ సినిమా ఖచ్చితంగా పూర్తి చేసుకుని మంచి కలెక్షన్లు నమోదు చేస్తుందని ట్రేడ్ వర్గాలు విశ్లేషిస్తున్నాయి.